హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. మరి ఇప్పటి వరకు కూడా అప్డేట్ అనేది వచ్చింది, కానీ ఎవరికి ఇంకా డబ్బులు అనేది పెంచలేదు అనేసి ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుందని ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అయితే చెప్తాను. అలాగే కొత్త పెన్షన్లు కూడా మరి మంజూరు చేస్తున్నారా, ఎప్పుడు చేస్తున్నారా, అప్డేట్ అనేది ఎప్పుడు వస్తుంది అనేసి చాలామంది అయితే అడగడం జరుగుతుందని ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ మాత్రం మర్చిపోవద్దండి. ఒక లైక్ ద్వారానే 10 మందికి వీడియో వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కండి. లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీకు వెంటనే అయితే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా కొత్త వారికైనా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐబిడి చేనేత మగ్గం కార్మికులకు 4,000, ప్రతి ఒక్కరు కూడా పెంచడానికి అయితే 14,000 కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేశారు. కానీ అమౌంట్ అనేది సరిపోతలేదనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా మేము పెంచుతాము, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అయితే ఒక్కొక్క గ్యారంటీని మేము అమల్లోకి అయితే తీసుకొస్తాము అనేసి చెప్తూ ఉన్నారు. అలాగే కొత్త పెన్షన్లు కూడా మీకు ఆగస్టు నుంచి అయితే ఈ పెంపు అనేది జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని చెప్తున్నారు.